జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో గత 18 రోజులుగా అష్టాదశ పురాణాలు మంచిర్యాల వాస్తవ్యులు బుర్రా భాస్కర్ శర్మతే నిర్వహిస్తుండగా బుధవారం కార్యక్రమం ముగింపులో భాగంగా శాంతి కళ్యాణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి నేత్రానంద భరితులయ్యారు. వైదిక క్రతువును బండపల్లి కార్తీక్ శర్మ తదితరులు నిర్వహించగా విచ్చేసిన భక్తులకు కార్యక్రమం అనంతరం తీర్థప్రసాద వితరణతో పాటు అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించారు.
సన్నిధి సన్నిధిం క్రియాత్ నాశాయ గోవింద. శ్రీరామచంద్రకాశ్రిత పారిజాతక సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభోరుహ శంశరీకక నిరంతరం మంగళమతనోతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మాదిభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే. శ్రీకృష్ణ గోవింద హరే. హే నాథ నారాయణ వాసుదేవా. హరే మురారే మధుకైటభారే హరే మురారే మధుకైటభారే హరే మురారే మధుకైటభారే. గడచిన 18 రోజుల నుంచి మనం అష్టాదశ పురాణం జగదద్భుతం తథేదం వాంగ్మయం జాతం పురాణేభ్యో న సంశయః. ఎవరైతే ఏ పురాణాన్నైనా వినడానికి సిద్ధపడి శ్రద్ధాళువులై వింటారో, ఆ వినేటప్పుడు ఎక్కడ ఎదుటివాడికి కనబడుతుందో అని నోటికి చెయ్యటం పెట్టుకుని పక్క వాళ్ళతో మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పురాణం, వాయు పురాణం, భాగవత పురాణం, భవిష్య పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, లింగ పురాణం, వామన పురాణం, స్కాంద పురాణం, మత్స్య పురాణం, కూర్మ పురాణం, వరాహ పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం, మొత్తం ఇవన్నీ చెప్పబడింది. పద్మ పురాణం పద్మకల్పంలో చెప్పబడింది, విష్ణు పురాణం వరాహ కల్పంలో. అంటే ఈ 18 పురాణాల్లో కానీ 18 ఉప పురాణాల్లో కానీ ఎందువల్లయ్యా మళ్ళీ ఉప పురాణాలు రచించావు? ఈ 18 పురాణాలలో భగవానుడు చెప్పిన తర్వాత ఆ 18 పురాణాలలో అనేకములైనటువంటి ధర్మాలు చెప్పారు, అనేకములైన న్యాయములు చెప్పారు, మనమంతా ఎలా నడుచుకోవాలో చెప్పారు, ఏ విధంగా మాట్లాడాలో కూడా నేర్పారు ఆ పురాణాల్లో. ఇవి చాలక ఇంకా మానవులకు చెప్పవలసినవి ఉన్నవి అని ఆలోచించిన వ్యాసుడు మళ్ళీ ఉప పురాణములు 18 చెప్పాడు. ఆ 18 ఉప పురాణములు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనకి ఏమర్థమయ్యింది? కష్టపడి 4 లక్షల శ్లోకాలతో పురాణములు మనకు 18 అందించిన తరువాత ఇవి కాక ఇంకా చెప్పవలసి ఉన్నది, ఇంకా మానవులు తెలుసుకోవలసింది ఉన్నది అని కదా వ్యాసుడు ఉప పురాణాలు చెప్పింది. కాదట అనేకములైనటువంటి శబ్దములు తెలియుట చేత లోక ఏవాసీత్ త్రివర్గ సాధనం పుణ్యం శతకోటి ప్రవిస్తరం స్మృత్వా జగాదచ మునీన్ ప్రతి దేవః చతుర్ముఖః చతుర్లక్ష. ప్రమాణి.